నాకు నచ్చిన బైకు, ఈరోజు నేను కొనే బైకు ఇదే. ఈ వీడియోలో ఈ బైకు కొనే విషయాలని మీతో పంచుకోబోతున్నాను. వీడియోను లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకొని చూడండి. Thank you. A bike కొనాలన్నా ఫస్ట్ మనం దాన్ని టెస్ట్ డ్రైవ్ చేయాలి. షోరూంలోకి వెళ్ళి మనం బైక్ కొనుక్కోవాలనుకున్నప్పుడు, ఆ బైక్ సెలెక్ట్ చేసుకున్నప్పుడు మనం ఆ షోరూమ్ సేల్స్ ఎగ్జిక్యూటివ్ చెప్పాలి, మీ దగ్గర ఏమైనా డెమో బైక్ ఉంటే మాకు ఇవ్వండి, మేము టెస్ట్ డ్రైవ్ చేస్తామంటే వాళ్ళు ఆ విధంగా మనకు ఒక బైక్ అరేంజ్ చేసి ఇస్తారు. ఆ బైక్ని తీసుకొచ్చుకొని ఒకసారి మనం టెస్ట్ డ్రైవ్ చేస్తే, అది మనకు డ్రైవ్ చేస్తుంటే దాన్ని టోటల్గా మనకు ఎలాంటి ఫీల్ కలుగుతుంది, ఎలా ఉంది బైక్ అనే విషయం అంతా అర్థమైపోతుంది. ఈ విధంగా చేసిన తర్వాత టోటల్గా మేము అమౌంట్ పే చేసి మళ్ళీ రిమైనింగ్ అమౌంట్ అయితే మేమైతే కొద్దిగా లోన్ ద్వారా తీసుకోవడం జరిగింది ఈఎంఐలో. సో అంతా కంప్లీట్ అయిపోయిన తర్వాత మా యొక్క బైక్ను గోదాం నుండి తీసుకొచ్చి మా ముందట పెట్టారు. దానికి సంబంధించిన అన్నీ కూడా ఒకసారి ఎక్స్ప్లెయిన్ చేస్తామని చెప్పేసి అన్నారు డెమో ద్వారా. మేము సరే అని చెప్పేసి చూద్దామని వెళ్ళినాను. చూసేసరికి దీనిలో డెమో కంటే ముందుగా ఇది బైక్ గోదాం నుండి తీసుకొస్తే అంత డస్ట్ బట్టి అట్లా ఇలా ఉందని చెప్పేసి వాళ్ళకి నేనే ఒక విధమైన డెమో ఇవ్వడం జరిగింది. సరే సార్, మేమంతా క్లీన్ చేసి వాష్ చేసి ఇస్తామని చెప్పేసి అన్నారు. ఓకే అని చెప్పేసి ఒకసారి అయితే కంఫర్టబుల్గా సీట్స్ ఉన్నాయా లేదా, మనకు షోరూంలో మనకి ఇక్కడ షోకి పెడతారనమాట. ఆ బైక్ కంటే ఈ బైక్ ఎలా ఉంది, సేమ్ ఉందా లేదా అని చూశాను. ఓకే, రెండు కూడా ఒకే విధంగా అనిపించినాయి నాకు. మెయిన్గా ఆ డిస్ప్లే పెట్టిన బైకును ఇక్కడ షోరూమ్ మనకి గోదాంలోకి వెళ్ళి తెచ్చిన బైక్ కూడా సేమ్ అనిపించింది.
ఇక్కడ ఏంటంటే దీనికి కిల్లింగ్ ఆప్షన్ ఉండదు, ఇంజన్ కిల్లింగ్ ఆప్షన్ డైరెక్ట్ దీనికి స్టార్ట్ బటన్ ఉంటుంది. ఫైనల్గా ఇది అయిపోయాక వెయిట్ చేయండి అన్నారు.
అవన్నీ కట్టాలి.
మాకు అయితే సర్వీస్ బుక్ ఒకటి, హెల్మెట్ ఒకటి, కంపెనీ హెల్మెట్ అయితే ఇవ్వడం జరిగింది.
అది అన్న మన.
కంపెనీ హెల్మెట్ కూడా ఇందులోనే డబ్బులలోనే ఇచ్చినారు. ఇది ఫ్రీ అయితే హెల్మెట్ అయితే నాకు రాలేదు. సో బోర్ కొడుతుంది, ఒక 1 అవర్ సేపు ఆగండి సార్, యాక్సరీస్ అంతా ఫిట్ చేసి ఇస్తామన్నారు. చాలాసేపు ఏం చేయాలని చెప్పేసి కొద్దిసేపు అయితే ఆ న్యూస్ పేపర్ చూసినాను. న్యూస్ పేపర్లో టాపిక్ అంత ఇంట్రెస్ట్గా ఏమనిపించలేదు. అటు పేపర్ ఇటు పేపర్ తిప్పగా టైం అయితే అలా గడిచిపోయింది. సరే ఇంక నష్టలేడు ఏందని చెప్పేసి కొద్దిసేపు వెయిట్ చేసినాం. ఆ తర్వాత కొద్దిసేపు అయిన తర్వాత బైక్ తీసుకొచ్చి షోరూమ్ ముందట అయితే పెట్టడం జరిగింది. ఆ షోరూమ్ ముందట పెట్టే ముందు అయితే సార్ మరి షోరూమ్ ముందు పెడుతున్నాము, మేము మీకు సేల్ చేసినట్టుగా మీతో మీ ఒక పిక్ తీసుకోవాలి, మా కంపెనీకి పంపివ్వాలి అంటే ఓకే సరే అని చెప్పేసి అతనితో నేను మాట్లాడడం జరిగింది. అతను ఆ బైక్ను మొత్తం నీట్గా సర్వీస్ చేసేసి వాటర్ సర్వీస్ చేసేసి తీసుకొచ్చాడు. ఇతను సేల్స్ మేనేజర్. ఈ బ్రదర్తోని మనము ఒక పిక్ తీసుకున్నాము. ఆ బ్రదర్ కూడా మనకు శుభాకాంక్షలు చెప్పినాడు, కంగ్రాలేషన్స్ సార్ అని చెప్పేసి. ఎందుకంటే ఆయనకు మాట ఇచ్చిన నేను ఒక 7 డేస్లో వచ్చి నీకు నీ దగ్గరనే బైక్ తీసుకుంటా బ్రో అని చెప్పాను. అంతకంటే ముందే నేను కొటేషన్ వేయించుకోవడానికి ఒక 7 డేస్ బ్యాక్ వీళ్ళ షోరూమ్ వెళ్ళడం జరిగింది. ఇది ఆదర్శ షోరూమ్ అనమాట. ఇది శుభేదారిలో ఉంటుంది హన్మకొండ. అంతలోనే ఈ బైక్ ఎక్స్ప్లెయిన్ చేయడానికి ఇదే టీవీఎస్ కంపెనీకి సంబంధించిన ఒక మెకానిక్ రావడం జరిగింది. అతను ఈ యొక్క బైక్ గురించి ఒక డెమో చెప్పడం జరుగుతుంది. ఏంటంటే ఏ విధంగా మనము ఈ రీడింగ్ మీటర్ను, ఓడోమీటర్ను సెట్ చేసుకోవాలి, దాంట్లో క్లాక్ ఎట్లా సెట్ చేసుకోవాలి, మనము వెళ్తుంటే ఆటోమేటిక్గా గేర్లో చెప్తుంటుంది first gear, second gear, third గేర్లో ఉన్నామని. పికప్ను బట్టి గేర్ చేంజ్ చేయమని ఆప్షన్స్ కూడా వస్తాయని చెప్పాడు. ఓకే, ఈ విధంగా బైక్ తీసుకొని షోరూమ్ నుండి ఇంటికి వెళ్ళడం జరిగింది. ఇంటి వెళ్ళాక మా మమ్మీకి నేను ఒక స్వీట్ అంటే లడ్డు అంటే మమ్మీకి ఇష్టం, అది తినిపించాను. తీసుకుంది మమ్మీ, హ్యాపీగా తిన్నది. తర్వాత మా నాన్నగారికి కూడా తినిపించినాను. మా నాన్న అయితే షర్ట్ లేకుండా రావడం జరిగింది. తర్వాత మా మమ్మీ దగ్గర బ్లెస్సింగ్ తీసుకున్నాను. మా నాన్నది కూడా బ్లెస్సింగ్ తీసుకున్నా కానీ తమ్ముడు ఆ వీడియో షూట్ చేయలేదు. సరే అని చెప్పేసి మా పాస్టర్ అన్న దగ్గరికి వెళ్ళి మా పాస్టర్ అన్నతో ప్రేయర్ చేయించుకున్నా. తర్వాత బైక్స్ పైన 2-3 పిక్స్ ఇలా స్టిల్స్ దిగి ఇలా పెట్టడం జరిగింది.